హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనం కారం కారంగా ఉండే కాజు ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. గోడంబి ఫ్రై అంటారు కదా అది. సో ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ గోడంబి ఫ్రైకి గోడంబిని ఇలా గుండుగా ఉన్నవైనా వేసుకోవచ్చు, బట్ నేను ఏంటంటే ఇలా కట్ చేసి వేసుకున్నాను. ఎందుకంటే ఇలా కట్ చేసి వేసుకుంటే ఉప్పు కారం బాగా పడతాయి అనేది నా ఒపీనియన్. ఒకవేళ మీకు రౌండ్గా గుండుగా ఉండేటివి వేసుకోవాలనుకున్నా పర్వాలేదు, వేసుకోండి. నేను స్పైసీగా తింటాను, అందుకనే కారం ఉప్పు బాగా పట్టుకోవాలనేది ఇలా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేయండి. నెయ్యి ఎక్కువ ఏం పడదు, ఇది ఫ్రై అయినాక ఇది కూడా మిగిలిపోతుంది, సో ఎక్కువ అబ్జర్వ్ చేసుకోదు. ఈ నెయ్యి అనేది ఓవర్ హీట్ కాకుండా ఒక జస్ట్ లైట్గా వేడిగా ఉన్నప్పుడే మనం ఈ కట్ చేసుకున్న కాజు వేసుకోండి. ఎక్కువ వేడిగా ఉన్నప్పుడు వేస్తే మాడిపోతాయి, సరిగ్గా ఫ్రై అవ్వవు. అందుకనే లైట్ వామ్గా ఉన్నప్పుడే ఏ డ్రై ఫ్రూట్స్ అయినా వేయించుకోవాలన్నమాట. సో ఇలా వేయించుకున్నాక ఒక లైట్ గోల్డ్ కలర్ వస్తుంది కదా కాజు అనేది, అప్పుడు దాన్ని తీసి పెట్టుకుంటే మనం ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. సో మీలో ఎంతమందికి కాజు ఫ్రై ఇష్టం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాకైతే చాలా ఇష్టము, బట్ కాజు ఎక్కువ తినకూడదు కదా, కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటుంది. సో అప్పుడప్పుడు కొన్ని తీసుకున్నా పర్వాలేదు. సో రెగ్యులర్గా మాత్రం తీసుకోకండి, హెల్త్కి అంత మంచిది కాదు. సో చూడండి, లైట్గా గోల్డ్ కలర్ టర్న్ అవుతుంది కదా. సో ఇంకా సేపు ఫ్రై చేసుకోండి, మరి ఎక్కువసేపు అవసరం లేదు. సో ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఇవన్నిటిని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. సో చూడండి, నెయ్యి అంతా అడుగున ఉండిపోయింది. మనం తీసుకున్న రెండు టేబుల్ స్పూన్ ఎక్కువ అబ్జర్వ్ చేసుకోవద్దు. సో చూడండి, ఇలా వేడిగా ఉన్న కాజు మీదనే మనము కొద్దిగా ఉప్పు కారం వేసి బాగా మిక్స్ చేయాలన్నమాట. ఎందుకంటే వేడి తగ్గిన తర్వాత ఈ ఉప్పు కారం అనేది పట్టుకోదు. సో వేడి మీద అయితే బాగా పట్టుకుంటుంది. అంతే, మన టేస్టీ అయిన కాజు ఫ్రై రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video.